నమస్తే, SR7TV news కి స్వాగతం. ఘనంగా నిర్వహించిన విభిన్న ప్రతిభావంతుల అంతర్జాతీయ దినోత్సవ వేడుకలు, దివ్యాంగులకు ఆటల పోటీలు నిర్వహించిన జిల్లా స్పోర్ట్స్ అథారిటీ. అన్నమయ్య జిల్లా రాయచోటి క్రికెట్ స్టేడియంలో District Sports Authority Officer G Chandrasekhar ఆధ్వర్యంలో దివ్యాంగులకు ఆటల పోటీలు 66వ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఆఫీసర్ జి చంద్రశేఖర్ మాట్లాడుతూ, సమాజంలో దివ్యాంగులనే చిన్న చూపు లేకుండా వారిలో కూడా ప్రతిభను వెలికి తీయడం కోసం, వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపడం కోసం, వారు కూడా అన్ని రంగాలలో అభివృద్ధి చెంది వారి యొక్క జీవనంలో నైపుణ్యాన్ని పెంపొందింపచేసేందుకు ఆటల పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. క్రీడాకారులు బ్యాడ్మింటన్, చెస్, షాట్ పుట్, 100 మీటర్ల రన్, వీల్చైర్ రేసింగ్ విజేతలకు పురస్కారాలు అందజేయడం జరిగింది. ఉత్తమ ప్రతిభ కనపరిచిన క్రీడాకారులకు మెరిట్ సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. ఆటల పోటీల్లో పాల్గొన్న ప్రతి క్రీడాకారునికి సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి దివ్యాంగుల సంక్షేమం శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ ఆర్వి కృష్ణ కిషోర్, రాష్ట్ర దివ్యాంగుల సంఘం అధ్యక్షుడు వంగిమల రంగారెడ్డి, TTD general secretary Shiva, para sports association Srinivasulu, క్రీడాకారులు, క్రీడా అభిమానులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
సర్టిఫికెట్స్, మెడల్స్ అందరు చూపిండి బా.
మెడల్ కూడా పట్టుకోండి.
Ready ready.
Medal ఒకటి ఇలా పట్టుకో.
సార్ మహేష్ మెయిన్ సార్ మనకు అన్ని దాంట్లో బాగా ఎక్సలెంట్ సార్. మనోరాజన్న చెస్ ఫస్ట్. సార్ క్రికెట్ అన్ని బాగా ఆడతారు సార్ అతను. National player sir. మనోరాజన్న మరి మెడల్స్ లేవు సార్, మెడల్స్ లేవు సార్. పార్టిసిపేట్ సర్టిఫికేట్ సార్ ఇది. ఇది పార్టిసిపేట్.
ఈ పక్క పైకి కొట్టు, అట్లా అవతల వస్తాయి. మీరు ఇవతల కొట్టండి, ఇవతల కొట్టండి, ఆ పక్క, ఇట్లా కొట్టండి, అట్లా. అది నువ్వు ఇట్లా తిరిగి ఇట్లా కొట్టి ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ కొట్లే కొట్టు.
ఆడండి, ఏం కదా, ఆడు బాబు, వస్తే ఆడండి, ఆడు.
పైకి కొట్టినా ఇటు కొంచెం పైకి అట్లా.
సార్, వీళ్ళందరికీ ఒక 20 నిమిషాల తర్వాత ఏ బ్యాచ్ వాళ్ళు First, second, third prizes ఇస్తున్నాం, మెడల్స్ ఇస్తున్నాం.
Super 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 super.
ఈ రోజు ఇవి కంప్లీటెడ్ సార్. ఈ రోజు ఇవి ఆయన సర్టిఫికేట్స్ మళ్ళీ ఆ రోజు చేస్తాను నేను మీ కృష్ణ కుమార్ సార్. ఈ రోజు ఇక్కడ ప్రోగ్రామ్ అవును గ్యారంటీ సార్, కాదన్నా నేను గ్యారంటీగా. ఏంటంటే ఈ రోజు ప్రోగ్రామ్ ఈ రోజు అయిపోయి, ఎందుకంటే వీళ్ళు కొంతమంది మళ్ళీ ఆ రోజు వస్తారో రారో దానికోసమే చేయించాను.
Super super sir, super sir.
ఎందుకంటే ఇప్పుడు మీరు గురువులాంటి మొత్తం నేర్పించే మీరే కాబట్టి ఎట్లా వెనకబడిన ప్రాంతం మీరు ఈ సార్ Chandrasekhar గారు మీకు ట్రైనింగ్ ఇచ్చి స్థాయికి వచ్చినా చెప్పాను సార్.
Super super super.
గారికి, తర్వాత రంగారెడ్డి గారికి, శివకుమార్ గారికి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ స్పోర్ట్స్ జరపడము మనము మొదటి అడుగుగా భావించవచ్చును. మనలో మనకు పేరే ఏముందంటే విభిన్న ప్రతిభావంతులు. మనలో ఉన్న ప్రతిభను బయటికి తీసుకొచ్చి పారా స్పోర్ట్స్లో మీ యొక్క ప్రతిభను నిరూపించుకుంటే మనకు వాటి ద్వారా వచ్చే క్యాష్ అవార్డ్స్ కానీ, తర్వాత రిజర్వేషన్స్ కానీ చెప్పారు. అంటే ఈ రిజర్వేషన్స్ ఏదైతే ఉన్నాయో అదనంగా వస్తాయన్నమాట. ఇది 4% రిజర్వేషన్ కంటే ఈ 3% రిజర్వేషన్ స్పోర్ట్స్ కోటాలో అదనంగా వస్తాయి. సో మీరందరూ కూడా వీటి అవకాశాలను అందిపుచ్చుకోవాలి. నిజంగానే ఇటువంటి కార్యక్రమం చేయడానికి ముందడుగు వేసిన మన శ్రీనివాస్ గారికి, ఇక్కడ సంఘాల నాయకులకి అందరికి కూడాను రియలీ ఫస్ట్ టైం thanks చెప్తున్నాం. ఒక్కొక్క అడుగు వేసుకుంటూ పోతే జీవితంలో మనము గెలుస్తూ ఉంటాం. దానికి ఒక ఉదాహరణ మన రీసెంట్గా under 19 blind world cricket championship మన వాళ్ళు గెలిచారు. దాంట్లో మన స్కూల్, మా స్కూల్ డిపార్ట్మెంట్ స్కూల్ వాళ్ళు కూడా ఉన్నారు. మా అమ్మాయి 47 రన్స్ కొట్టి గెలుపుకి ఇది కారణమైంది. సో ఇదంతా కూడా అంటే ఆమె లైఫ్ సెటిల్ అయిపోయినట్లే. ఇంకా మీరు అర్థం చేసుకోండి, ఆమె లైఫ్ సెటిల్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారిని కలిసి, గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయన ఒక రివార్డు గివార్డు ఇస్తే జీవితం సెట్. సో ఈ స్పోర్ట్స్ కూడా అంతే ముఖ్యం. మనకు రెగ్యులర్ యాక్టివిటీ ఎంతోనో స్పోర్ట్స్ కూడా అంతే ముఖ్యం. మీకు సహకారం అందించడానికి సార్లు వాళ్ళు ఉన్నారు, సంఘ నాయకులు ఉన్నారు. సో మీలో మీరు ఏంది అనేది మీరు ఒకసారి మీరు మిమ్మల్ని ప్రూవ్ చేసుకుంటే మీరు ఖచ్చితంగా మీరు ఎక్కడ కూడా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎదుర్కోకుండా మీరంతా కూడా విజయం సాధించగలరని గట్టి నమ్మకంతో మీరు ఈ కార్యక్రమాల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ కండి. గెలుపోవటములు అనేది సహజము. గెలుపోవటములు లెక్క చేయకూడదు. మనలో ఉన్న టాలెంట్ని బయటికి తీసుకొని రావడమే మన ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరీ మరీ మన శ్రీనివాసులు గారు, మన రంగారెడ్డి గారు, శివ గారు, వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు మన చంద్రశేఖర్ సార్కి తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. Good news ఏమంటే ఇంకొక 30th వరకు స్కూటర్ సప్లై చేయడానికి పిలిచారు. ఇప్పుడు సార్ అడిగారు, చెప్పాను సార్ అవసరం సార్, ఇట్లా శ్రీనివాసులు ఇట్లా టీడీపీ నాయకులు కూడా అడుగుతున్నారు చెప్పాను. వాళ్ళు కూడా సార్ కూడా సానుకూలంగా స్పందించి.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు సందర్భంగా దివ్యాంగులకు ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. 66వ అంతర్జాతీయ దినోత్సవం వేడుకలు అత్యంత వైభవంగా మరి అన్నమయ్య జిల్లా రాయచోటి క్రికెట్ స్టేడియంలో మన జిల్లా స్పోర్ట్స్ అధికారి ఆధ్వర్యంలో మరి ఈరోజు వివిధ రకాలైనటువంటి ఆటల పోటీలు నిర్వహించి వారికి మెడల్స్ను అలాగే సర్టిఫికెట్స్ను బహుకరించడం జరిగింది. మరి వారిలో ఉండేటువంటి ప్రతిభను వెలికి తేవడం కోసం, వారికి వారి యొక్క జీవన విధానంలో నైపుణ్యాన్ని తేవడం కోసం ఈరోజు ఈ వేడుకలన్నీ కూడా అత్యంత వైభవంగా నిర్వహించారు. మరి ఈ యొక్క ఆటల వల్ల మరి ఎంతవరకు ఉపయోగాలు ఉంటాయనేది కూడా మనము ఒక సమాచారాన్ని జిల్లా స్పోర్ట్స్ అధికారి గారితో తీసుకుందాం. నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
మరి ఈరోజు 66వ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. మరి ఈ యొక్క ఆటల పోటీలతో ఈ ఆటలను మీరు ప్రోత్సహించడం పట్ల వారిలో ఎలాంటి నైపుణ్యత సాధిస్తారంటారు?
సార్ నమస్తే సార్. నేను అన్నమయ్య జిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్గా నేను పనిచేస్తున్నాను. ప్లస్ ఇప్పుడు వీళ్ళ విభిన్న ప్రతిభావంతుల్ని మనం వెలికి తీయడం, స్పోర్ట్స్లో కూడా వీళ్ళని వెలికి తీయడానికి ముఖ్య ఉద్దేశము. అలాగే మనకు sports authority of Andhra Pradesh MD గారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే పారా స్పోర్ట్స్ స్టేట్ సెక్రటరీ యొక్క రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ పారా స్పోర్ట్స్ను కూడా మన ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ చేయాలా, పారా స్పోర్ట్స్ను కూడా ప్రతి ఒక్క క్రీడాకారులను కూడా ప్రతి జిల్లాల నుంచి మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెలికి తీయడం అనే ఉద్దేశంతో మన స్టేట్ సెక్రటరీ గారు కూడా పారా స్పోర్ట్స్ సంబంధించిన వారు మన ఎండి గారికి, మా డిపార్ట్మెంట్ ఎండి గారికి రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క గైడ్లైన్స్తో sports authority of Andhra Pradesh guidelines మరియు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి గైడ్లైన్స్ ప్రకారంగా మనం ఈరోజు పారా స్పోర్ట్స్కు సంబంధించి విభిన్న విభిన్న ప్రతిభావంతులని బయటకు తీయాలనే ఉద్దేశంతో ఈరోజు మనం క్రీడల్ని కండక్ట్ చేయడం జరిగింది.
దగ్గరకు రంగా కొంచెం దగ్గర.
అలాగే ఇందులో chess, shot put plus shuttle plus athletics 100 meters, 200 meters క్రీడలు నిర్వహించడం జరిగింది. అలాగే వీరిలో షటిల్కి సంబంధించి బెస్ట్ ప్లేయర్ని సెలెక్ట్ చేసి మనం స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి మంచి లిస్టుని షటిల్ ప్లేయర్లని మనము ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో మామూలు స్పోర్ట్స్తో పాటు పారా స్పోర్ట్స్ అనే ఉంది అనేది చాలా మందికి అవగాహన లేదు, తెలియదు.
తెలియదు.
అందుకే మనం కొంచెం ఇనిషియల్గా మనము పారా స్పోర్ట్స్ని అవగాహన కల్పించాలని ఫస్ట్ టైం మనం అన్నమయ్య జిల్లాలో పారా స్పోర్ట్స్ క్రీడలు అనేది సెలక్షన్స్ కమ్ క్రీడలు అనేది కండక్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు దాదాపు 30 నుంచి 40 మంది క్రీడాకారులు, విభిన్న ప్రతిభావంత క్రీడాకారులు మనకు పాల్గొనడం చాలా ఆనందదాయకము. భవిష్యత్తులో ఇలాంటి సపోర్టే మన డిపార్ట్మెంట్ నుంచి కూడా, గవర్నమెంట్ నుంచి కూడా వీళ్ళకి ఏవైతే వీళ్ళకి పారా స్పోర్ట్స్ వల్ల వీళ్ళకి బెనిఫిట్స్ జరుగుతాయో దాని గురించి వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పారా స్పోర్ట్స్ని ఆడి ఆ క్రీడల్లో మంచి మెడల్స్ సాధించి గవర్నమెంట్ నుంచి వచ్చే రిజర్వేషన్లు కావచ్చు, అలాగే స్పోర్ట్స్ ద్వారా వచ్చే ఇన్సెంటివ్స్, క్యాష్ రివార్డ్స్, అవార్డ్స్ కూడా మనకు పారా స్పోర్ట్స్లో ఉన్నాయి. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో దీనివల్ల అన్ని బెనిఫిట్స్ పొందాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యొక్క ఆదేశాల ప్రకారంగా.
సార్, ఇప్పుడు ఈ దివ్యాంగులకు సంబంధించి మరి ఇంకా భవిష్యత్తులో కూడా మీరు ఏ విధంగా మీరు అభివృద్ధి చేయడం జరుగుతుందంటారు?
సార్, భవిష్యత్తులో అయితే ఇంకా పారా స్పోర్ట్స్కు సంబంధించి ఇప్పుడైతే స్టార్ట్ చేసాము. భవిష్యత్తులో వీళ్ళకి కూడా కొన్ని టోర్నమెంట్లు అనేది భవిష్యత్తులో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సర్కులర్ కానీ మరియు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ భవిష్యత్తులో దీనికోసం కూడా కార్యాచరణ అనేది జరుగుతుంది. ఈ పారా స్పోర్ట్స్ను కూడా మనం జిల్లాల్లో కూడా డెవలప్మెంట్ చేయాలా, వాళ్ళకి కూడా గేమ్స్ కండక్ట్ చేయాలనేది ఉంది, ఆలోచనలో ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా వీరికి సంబంధించిన క్రీడలు కావచ్చు, నేషనల్స్కి పంపించడం కావచ్చు, సపోర్టింగ్ కావచ్చు, అన్ని విధాలుగా గవర్నమెంట్ అనేది సపోర్ట్ చేస్తుంది. మా స్పోర్ట్స్ అథారిటీ కూడా ఎల్లవేళలా క్రీడాకారులకు, విభిన్న ప్రతిభావంతులైన క్రీడాకారులకు కూడా సపోర్ట్ అనేది కంపల్సరీ చేస్తుంది సార్.
సార్, ఇప్పుడు మీరు ఇచ్చేటువంటి సర్టిఫికెట్స్ ఎంతవరకు వారికి ఉపయోగపడుతుంది?
సార్, ఈ సర్టిఫికెట్స్ అనేది వీరికి ఒక అప్రిషియేషన్, వీరిని ఒక ముందరకు, ఒక అడుగు ముందరకు అనేది తీసుకోవాలనే ఉద్దేశంతో మనకు ఈ సర్టిఫికెట్స్ కూడా ఉపయోగపడతాయి.
Okay
ఒక స్టెప్ అనేది అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఆడాము, ఒక పార్టిసిపేషన్ చేసిన తర్వాత మనకి ఏం బెనిఫిట్ అనేది వీళ్ళకి అర్థమయ్యే దానికోసం మనం సర్టిఫికెట్స్ కూడా మనం జిల్లా లెవెల్లో, ఇక్కడ జిల్లా లెవెల్లో మనం సర్టిఫికెట్స్ ప్రొవైడ్ జరిగింది. ఇది ఒక మెట్టు. నెక్స్ట్ వీరికి వచ్చేసి స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్, అంతర్జాతీయ స్థాయిలో కూడా వీళ్ళు పాల్గొనడానికి ఒక ఎంకరేజ్మెంట్ కోసం వీళ్ళకి షీల్డ్ మెడల్స్ కావచ్చు, సర్టిఫికేట్స్ కావచ్చు ప్రొవైడ్ చేసి వీళ్ళని ఆనందంగా, ఆహ్లాదకంగా గేమ్స్ని పార్టిసిపేషన్ చేయాలా. ఈ ఒక్క గేమ్స్తోనే కాదు, వీళ్ళు పారా స్పోర్ట్స్ అన్ని గేమ్లు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క బేస్తో వారు ముందు ముందుకు అడుగులు వేయాలని ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది sir.
okay sir, thank you sir, thank you.
Sir, thank you sir. Electrical media కూడా thank you so much sir.
Okay sir, okay sir,
ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కూడా మాకు ఎలక్ట్రికల్ మీడియా అనేది government programme support చేస్తుంది.
thank you, thank you, thank you, thank you.
Thank you so much sir.